హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పెసలతో చపాతి అయితే చేస్తున్నాను. చూడండి, పెసలు అయితే తీసుకున్నాను, నీట్గా చెరిగి పెట్టేసుకున్నాను. పెసలతో చపాతి హెల్దీ ఫుడ్. పిల్లలు పెసలు అట్లా ఏమి తినుకోకున్నప్పుడు అయితే, పెసరట్టు అట్లా తినుకోకున్నప్పుడు అయితే ఇలా వేసి పెట్టండి. పెసలతో చపాతి అయితే చేయండి, చాలా రుచిగా చాలా సూపర్గా వస్తుంది. ఇప్పుడైతే కప్పు పెసలు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే వేడి నీళ్ళు అయితే పెట్టేసుకుందాం. చూడండి, వేడి నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను ఒక గిన్నెలో. వేడి నీళ్ళతో నానబెట్టుకుంటే తొందరగా నానుతు నానతాయని వేడి నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను. బాగా మరగాల వేడి నీళ్ళు. నీళ్ళు అయితే మరుగుతున్నాయి కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసి మనమైతే ఇప్పుడు ఇట్లా వెడల్పు గిన్నెలేకైతే వేసేసుకుంటున్నాను నేను. చూడండి, ఇప్పుడైతే మనం పెసలు అయితే తీసుకున్నాం కదా, పెసలు అయితే వేసేద్దాం. పెసలు వేసేసి నానబెట్టినాకైతే నాణ్యంకైతే మళ్ళీ కడిగేసుకుందాము. ఇప్పుడైతే కాలుతున్నాయి కదా, ఇంకా కొన్ని వేసేసి మూత అయితే పెట్టేద్దాం. వేడి వేడి నీళ్ళు వేసుకుంటే తొందర నానతాయని వేడి వేడి నీళ్ళు అయితే వేసేసాను. ఇవైతే ఒక గంట సేపు అయితే నానబెట్టేద్దాం. ఒక గంట సేపు మూత అయితే పెట్టేద్దాం, ఒక గంట సేపు. చూడండి, ఒక గంట సేపు తర్వాత అయితే పెసలు అయితే నానిపోయినాయి. ఇప్పుడైతే మనం చూడండి, ఈ నీళ్ళు అయితే వంపేసుకుందాం. నీట్గా ఇలా అనుకొని వేసుకుందాం. మిక్సీ గిన్నెలకైతే వేసేసుకుందాం. ఇంకా వాటర్ లేకోకుండా అయితే వేసేసుకుందాం. మొత్తం అయితే వేసేద్దాం. పట్టేసుకుందాము. ఉల్లిగడ్డ, ఎల్లిపాయ, పచ్చిమిరపకాయ అయితే వేసేసుకుందాం. వేసేసుకొని మిక్సీ పట్టేస్తాం. మిక్సీ పట్టేస్తాను. అదరా బదర పట్టుకుందాము. వాటర్ వేయకోకుండా అదరా బదరా అయితే పట్టేసుకుందాము. చూడండి, పట్టేస్తాను.
చూడండి, ఇలా ఇలా పట్టేసుకుందాము. ఇంకా కొంచెం అయితే మెదగల. చూడండి, మెదిగిపోయింది. ఇప్పుడైతే ఒక గిన్నెలోకైతే వేసేసుకుందాం. వెడల్పు గిన్నెలోకైతే వేసేసుకుందాము. నేను అదరాబదరా వేసుకున్నాను, కావాలంటే మీరు ఇంకా మెత్తగా కూడా వేసుకోవచ్చు. అదరాబదరా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని అదరాబదరా అయితే వేసుకున్నాను. మొత్తం అయితే గిన్నెలకైతే వేసేసుకున్నాం. వెడల్పు గిన్నెలకైతే వేసేసుకున్నాము. వెడల్పు గిన్నెకి తీసుకున్నాం కదా, కొంచెం పసుపు వేసుకుంటున్నాను. రుచికి తగినంత ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను. చూడండి అండి, కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. పిండి అయితే తీసుకున్నాను, గోధుమ పిండి. చూసి మనకి ఎంత తక్కువ అనిపిస్తే అంత మనం చపాతి పిండి ఎలా తడుపుకుంటామో అంతవరకు అయితే తడిపేద్దాము. చపాతి ముద్దు మాదిరి రావాలా అంత పిండి అయితే వేసి కలుపుకుందాము. ఒక కప్పు అనేది ఏం లేదు, మనకి పిండి ఎంత పడితే అంత అయితే వేసేసుకుందాము. అంతైతే ఇలా తడిపి చూడండి, పిండి ఎంత పడితే అంతతే వేసేసుకోవాలి మనం. ఇలా ముద్ద మాదిరి వేసుకొని ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టేద్దాము. కొంచెం ఆయిల్ వేసేసి మూత పెట్టేద్దాం. మనం చపాతి పిండి ఎలా వేసుకోవాలో అలా సాఫ్ట్గా అయితే చేసేసుకోవాలా. ఇప్పుడైతే ఆయిల్ వేసేసి మూత పెట్టేద్దాం. చూడండి, ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసేసి మూత అయితే పెట్టేద్దాం. చూడండి, పది నిమిషాల తర్వాత అయితే చూడండి పది నిమిషాల తర్వాత అయితే మనం ఆయిల్ వేసుకున్నాం కదా, అదంతా అయితే ఇలా పిసికేసుకుందాం. మనము పిండి ఎంత కావాలో అంత అయితే వేసుకోవాలా. ఇప్పుడైతే చిన్న చిన్న ఉంటల మాదిరి వేసి చపాతి అయితే చేసేసుకుందాం. మొత్తం అయితే ఇలా కలిపేద్దాం. చూడండి, ఇప్పుడైతే చపాతి అయితే చేసేసుకుందాం. చిన్న చిన్న ఉంటల మాదిరి వేసుకొని మనం చపాతి అయితే చేసేసుకుందాము. నేనైతే ఇక్కడ కింద బండ పైన అయితే చేసేస్తున్నాను. కొంచెం పొడి పిండి వేసుకొని తిక్కేసుకుందాం. ఇప్పుడు చూడండి, కొంచెం పొడి పిండి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే మనం చపాతి అయితే తిక్కేద్దాం. చూడండి, ఇలా చూడండి, ఇలా మనం చపాతీ మాదిరిగా అయితే చేసేసుకుందాము. ప్రస్తుతానికైతే మీకు ఒకటి చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇలా మనం మందం కావాలంటే మందం చేసుకోవచ్చు, సల్పా కావాలంటే సల్పా చేసుకోవచ్చు, పెద్ద కావాలంటే పెద్ద సైజు ఉంటే తీసుకొని చేసుకోవచ్చు. ఎంత బాగా వస్తున్నాయో చూడండి, ఎట్లా దిక్కితే అట్లా వస్తున్నాయి. సూపర్ వస్తున్నాయి చపాతీలు మాత్రం. ఇప్పుడైతే కాల్చేద్దాం. చపాతీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే పెనం అయితే పెట్టేసాను. ఇప్పుడైతే కాల్చేద్దాం. ఇప్పుడైతే ఇలా ఉల్టా అయితే చేసేసుకొని ఆయిల్ వేసేసుకుందాము. చూడండి ఎంత బాగా వస్తున్నాయి చూడండి. పెసలతో చపాతీ మాత్రం చాలా సూపర్గా వస్తున్నాయి. ఇప్పుడైతే ఆయిల్ వేసేద్దాం. ఇక్కడైతే మొత్తం అయితే చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇలా అయితే చేసేసుకుందాము. ఇంకో చపాతీ కూడా ఇది కాల్చేస్తాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో చపాతీలు మాత్రం. పెసలతో చపాతీ ఒకసారి అయితే ట్రై చేయండి. అన్నీ ఇలానే చేసేసుకుందాం. ఇక్కడైతే చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో అంత బాగా వచ్చినాయి. ఇప్పుడైతే మనం ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాము. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా, చాలా సూపర్గా ఉన్నాయి. మనం ఏ కర్రీ లేకోకుండా ఇలానే తినొచ్చు. ఎంత బాగా వచ్చినాయి చూడండి, ఇక చాలా సూపర్గా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి ఇలా. చూడండి, ఇప్పుడైతే నేనైతే టేస్ట్ అయితే చేస్తున్నాను. రెండు చపాతీలు పెట్టుకొని నేను ఇంట్లో బుడ్లు చెట్లు చేసినాను. బుడ్లు చెట్టు అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఏదైనా కర్రీ వేసుకొని కూడా తినొచ్చు.
పట్టుకోమోలే అంతే.
టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఒకసారి ట్రై చేయండి,
పట్టుకైంది.
చాలా సూపర్ ఉంది. మా వీడియోలో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హెల్దీ ఫుడ్ పిల్లలకి ఇలా చేసి పెట్టండి. చపాతీలో చాలా సూపర్ టేస్ట్ మాత్రం అంత బాగుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. బాయ్.